Welcome to Tarot Divine Messages one. Dear viewers, how can I align with my highest self? మీరు ప్రజెంట్ వెళ్తున్న దారిలో మీ యొక్క హైయెస్ట్ సెల్ఫ్ని మీరు ఎలా అలైన్ చేయగలుగుతారు? మీ యొక్క హైయెస్ట్ మెసేజెస్, గాడ్స్ మీకు ఇచ్చే మెసేజెస్ని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. పా మీ యొక్క బ్రదర్ ఫిగర్ ఎలాగైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసేయాలని చేస్తున్న న్యూ బిగినింగ్ పనిచేయలేదు. వేగంగా అంటే వేగంగా సెలబ్రేషన్ని తలకిందులు చేయాలి అని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంటే, వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి మీకు జస్టిస్ జరుగుతుందని, మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మేల్ పర్సన్ వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అవకాశంగా తీసుకొని అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళ మీద గొడవ పంపడానికి ట్రై చేస్తున్నారంట. సో ఇద్దరు ఇంట్లో వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటే మూడో వాడికి లాభం అన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారండి వాళ్ళు ఇంట్లో వాళ్ళే, ఓకేనా? సో ఎవరొకరు ఉంటారు కదా అన్న ఇదిలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచన తప్పండి. మీ లైఫ్లో అసలు మ్యారేజ్ విషయంలో కానీ, ల్యాండ్ విషయంలో కానీ, అండ్ ఇల్లు విషయంలో కానీ, ఏదైతే ఫెస్టివల్ సెలబ్రేషన్ చేసుకుంటారో ఆ విషయంలో టవర్ మూమెంట్కి అసలు అవకాశాలే లేవండి, ఓకేనా? ఇద్దరు పర్సన్స్లో ఏ రకంగా కూడా ఏది చేయలేరు. అండ్ మీ లైఫ్లో ఏదైతే జరగాలో ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి. ఎవరు కూడా స్టక్ అయ్యేలా చేయలేరు. కంగ్రాచులేషన్స్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.